YouTube ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరికి కూడా సర్క్యులేట్ చేయండి, షేర్ చేయండి. ఈ మధ్యకాలంలో జర తీన్మార్ మల్లన్న అనేటువంటి వాడిని వదిలిపెడితే ఏంటంటే వాడు పిచ్చి కుక్క లెక్క రాష్ట్రం మొత్తం ప్రచారం చేస్తాడు, ఏది పడితే అది ఇష్టం వచ్చినట్టు. వాని రేటింగ్ కూడా తగ్గిపోయింది, ఛానల్ రేటింగ్ కూడా తగ్గిపోయింది. వాడు ఏం చేస్తాడంటే ఎవరైనా వానికి వ్యతిరేకంగా మాట్లాడితే వానికి చేతగాక ఇంకో మనిషిని పెట్టి, ఒక పుల్లగాన్ని పెట్టి, ఒక ఛానల్ పెట్టించి వానితో మమ్మల్ని ఏదనిపిస్తుంది. వాని ఫోటో కూడా నేను రేపటి ఛానల్లో వాని ఫోటో డిస్ప్లే చేస్తాను మీకు. ఎందుకంటే వాడు ఈ వీడియో చూసి కూడా మాట్లాడతాడు. వాడు ఏం చేస్తాడంటే కామెంట్స్ అన్నీ కూడా డిలీట్ చేస్తాడు. వాడిని తీన్మార్ మల్లన్న నుండి వాడిని తిట్టిన కామెంట్స్ డిలీట్ చేస్తాను. వాడు శాతగానోనివి వీడియోలు చేయొద్దు, నీకు సపోర్ట్ చేసేదే తీన్మార్ మల్లి గారు మాకు తెలుసు. ఆ పిచ్చుకుక్క గురించి, ఈ పిచ్చుకుక్క చిన్న పిచ్చుకుక్క అన్నట్టు ఇది, ఈ పిచ్చుకుక్కల గురించి మనం ఎక్కువ తక్కువ మాట్లాడడం వేస్ట్. వీనికి సబ్జెక్ట్ లేదు, పొల్లగాడు చిన్న పొల్లగాడు, సబ్జెక్ట్ తెలియదు, పాడు తెలియదు, వీనికి ఒక ఒక లక్ష్యం అనేది లేదు వీనికి. నేను నాకు లక్ష్యం ఉన్నది. ఎందుకంటే ఇదే తీన్మార్ మల్లి గారు ఏ పార్టీలో చేరక ముందు వాడిని అరెస్ట్ చేసినప్పుడు ఫస్ట్ వీడియో చేసిన ఆ రోజులలో గజగజ వణికే రోజులు తీన్మార్ మల్లి గారికి సపోర్ట్ చేయాలంటే. ఎందుకంటే కేసీఆర్ హయాంలో అట్లుండే, కేసీఆర్ దరిద్రుడు అట్లుండే. సో అటువంటి అటువంటి రోజులలో ఫస్ట్ మద్దతుగా నిలిచింది నేనే. ఇక వాడు నా గురించి ఏదో చెత్త వాగుడు వాగుతాడు, వాగుని వాడు వాగు వాడు వంద వాగని వాడు పీకుడు గాడే అనుకుంటా నేను. దయచేసి ప్రజలందరూ దీన్ని గమనించాలి. వీడు హండ్రెడ్ పర్సెంట్ బీసీ ద్రోహి. ఇవాళ రెడ్డోళ్ళ సంకలం వచ్చారు రెండు వీడు పోయి నాకు టికెట్ నాకు టికెట్ అని కాళ్ళు మొక్కుతాడు. గతంలో ఏం చెప్పిండు, టికెట్లు మనమే ఇవ్వాలి, వీడెవడు రెడ్డేవాళ్ళు రావేవాళ్ళు అని చెప్పేసి మన అందరితోని మన మంచి అనిపించుకున్నాడు. నేనే పార్టీ పెడతానా, మనమే టికెట్లు ఇస్తామని మీటింగ్ పెట్టారు తాజులా. ఇవన్నీ పక్కా పెడదాం ఒక్క రెండు నిమిషాలకి. ఈ తీన్మార్ మల్లిగాని కథ, వీడి బ్లాక్ మెయిలింగ్ కథలు ఎట్లున్నాయంటే, కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు ప్రజలారా, కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు ఎన్ఎస్ఆర్ పాలు మంచిగలు, పెరుగు మంచిగలు కల్తీ కలుపుతుంది, విఎన్ఆర్ పాలు పెరుగు, next Country Delight, Arogya milk, వీటన్నిటిలో కల్తీలు కలుపుతానే గమ్ము కలుపుతానని తమాషాలు చేసిండు. అప్పుడు నీ ప్రభుత్వం లేదు, అప్పుడు నీ ప్రభుత్వం లేదు, నువ్వు అప్పుడు అందరినీ నమ్మించినావు, ఈ పాలు తాగద్దు చచ్చిపోతారనే లెవెల్లో చెప్తివి నువ్వు. నేను ఒక్కటే ప్రశ్నిస్తా ఉన్నా, ఫస్ట్ ఇది ఏం చెప్తాడంటే, అదే వీడియోలో వీడు ఏం చెప్తాడంటే వాళ్ళు ఎంబడి పడ్డాడు, ఇక పాలోళ్ళు ఎంబడి పడ్డాడు. నువ్వు పడు, అరే యూజ్లెస్ ఫెలో, పాలోళ్ళు ఎంబడి కాదు, లక్షల లక్షలు దొబ్బే విద్యా సంస్థలు ఎంబడి వాడు, లక్షల లక్షలు దొబ్బే ప్రైవేట్ హాస్పిటల్ ఎంబడి వాడు. ఈ పక్క పెట్టు నువ్వు, ఈ పక్క పెట్టి నువ్వు పాలో ఎంబడి పడ్డావు, పడు. ఓకే, ఏం చెప్తాడంటే తెలంగాణలో ఇన్ని బర్రెలు లేవు, పాలు ఎక్కడ జరుగుతానంటే, అరే వేస్ట్గా తెలంగాణలో పాలు తెలంగాణలో తాగరు, నీకు తెలియదు. తెలంగాణలో పాలు ప్రతి ఒక్క పాల బొట్టు తెలంగాణలోనే తాగాలంటే కాదు, ఎక్స్ట్రా పాలు మహారాష్ట్ర నుంచి వస్తాయి. ఫస్ట్ గది తెలుసుకో నువ్వు, ఫస్ట్ సబ్జెక్టు. నీకు పెద్ద సబ్జెక్ట్ ఏం రాదు.
కప్పు ఉబ్బినట్టు ఉబ్బినావు తప్పితే నీకు పెద్ద సబ్జెక్ట్ ఏం రాదు. పక్కకు ఒకడు తానా అంటే తందనానా అంటూ నువ్వు పెట్టుకొని తమాషాలు చెప్తాను. జర వినేది నువ్వు నువ్వు వినాలి, నువ్వు వింటావు నాకు తెలుసు. ఎందుకంటే ఈ పాలు మజ్జిగలేవని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు మాట్లాడినావు. ఇవాళ ప్రభుత్వం నీదే ఉన్నది. మరి మరి ఎందుకు చర్యలు తీసుకోలేదు నువ్వు? నువ్వు ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఈ యొక్క పాల కంపెనీల మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఇంతమంది లక్షల మంది ప్రాణాలు, పిల్లల ప్రాణాలతో చెలగాట మారుతున్నారని అన్నావు కదా, మరి ఆ పాల కంపెనీల పైన, పాల డైరీల పైన చర్యలు నువ్వు ఎందుకు తీసుకోలేదు? ఒకటి. రెండవది, నేను స్వయంగా ఫుడ్ ఇన్స్పెక్టర్లతో ఇట్లా మాట్లాడినా, వాళ్ళు చెప్పిర్రు ఈ పాలల్లో కల్తీ కలపడం అనేది చాలా కష్టం సార్, కలిపితే వాళ్ళు ఉన్నారు కంపెనీలు సీజ్ అవుతాయి, అటువంటిది ఉండదు, గమ్ములు గిమ్ములు కలిపేది ఉండదు. ఏ పని చేయాలన్నా వందల వేల మంది ఎవడన్నా వీడియో తీసినట్టు తలకాయ నొప్పి ఉంటుంది. మేము ఆల్రెడీ టెస్టులు చేసినాం చాలా పాల పాల డైరీలను, ఎక్కడ కూడా కల్తీ అనేది జరుగుతలేదు, జరగదు కూడా అనేది క్లియర్గా ఫుడ్ ఇన్స్పెక్టర్లు చెప్పారు. ప్రజలారా ఏం భయపడాల్సిన అవసరం లేదు, నేను చెప్తాను క్లియర్గా. పాల ప్యాకెట్లతోనే మనకు వచ్చిన తలకాయ నొప్పి ఏం లేదు, కల్తీలు కలవాయి. అవి ఇక్కడి పాలు కావు, మహారాష్ట్రలోకి వెళ్ళు, ఆ నుంచి ఈ నుంచి వచ్చిన పాలే ఉంటాయి. ఇక వాళ్ళు జిమిక్స్ ఏంటంటే కొంచెం క్వాలిటీ పెంచుడు తగ్గింది, అంటే అంటే కొంచెం ఫ్యాట్ ఉండు, ఫ్యాట్ ఉండకపోవడం, ఇటువంటి వాళ్ళు జిమిక్స్ ఏమైనా చేస్తే చేయొచ్చు. అది కల్తీ అన్నారు దాన్ని. యూరియా కలుపుడు కానీ గమ్ము కలుపుడు కానీ వీడు బొందా. మరి వీడు పాలైతే డైరెక్ట్ పోయి చిక్కుతాడు కావచ్చు ఇక పాలు అక్కడ బర్లకు పెట్టి. ప్రజలను తప్పుదోవ పట్టించడం బంద్ చేయాలి ఫస్ట్. బ్లాక్మెయిల్ చేసే దందాలు బంద్ పెట్టాలి. బ్లాక్ దీన్ని బ్లాక్మెయిల్ అంటారా అన్నారా ప్రజలారా? మీరు ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్తున్నా కదా, నేను క్లియర్గా నేను నేను చూసిన రిపోర్ట్స్, వీడు కరెక్టే, వీడు నిజాయితీ పరుడు అయితే ఇప్పుడు డైరెక్ట్ ఫుడ్ ఇన్స్పెక్టర్లతో కంప్లైంట్ వీని కంట్రోల్లోనే ఉన్నది కదా ప్రభుత్వం అయితే, కాంగ్రెస్ తోపే కదా వీడు. మరి పోయి నువ్వు మరి పాల డైరీల మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? చేతనైతే లేదా? లేదా అమ్ముడు పోయినావా పాల డైరీలకు ఏమన్నా? ఇవన్నీ సమాధానం చెప్పాలి నువ్వు ప్రజలకు. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా, నాకు లక్షల మంది ఉన్నారు, వేల మంది చూస్తానని తమాషాలు చేసుడు కాదు. నీ సంగతి ఏదైనా చూస్తాం అంటే ఏది ఎమ్మెల్యే టికెట్ నాకు మేడ్చలు నేనే నిలబడతానా, గెలిచేది నేనే అంటివి, నువ్వు ఎందుకు నిలబడలేదు? శాతకాలే ఇండిపెండెంట్గానే నిలబడతా అంటివి, ఎందుకు నిలబడలేదు? కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టు నేను పార్టీ ఆదేశాలు, మళ్ళీ ఆదేశాలు ఎక్కడిది? మళ్ళీ నువ్వు పార్టీ ఆదేశాలు ఎక్కడిది? నువ్వు ఇండిపెండెంట్గానే నిలబడతానంటే ఎందుకు నిలబడలేదు? ఇదొక్క విషయం. ఇక రెండోది, నువ్వు ఎన్నికల సమయంలో పాల అంతకంటే ముందు మల్లారెడ్డి, మంత్రి మల్లారెడ్డి మీద చాలా విమర్శలు చేసినావు. నువ్వు ఈయన మొత్తం భూములన్నీ దోషిండు అవి ఇవి అని చెప్తివి. నువ్వు ఎందుకు ఇప్పుడు పాల మల్లారెడ్డి గురించి ఒక్క మాట కూడా ఎందుకు మాట్లాడతలేవు? ఫస్ట్ పాల మల్లారెడ్డికి ఎందుకు ఒక్క మాట మాట్లాడతలేవు? ఎందుకు మంచుకుంటున్నావు నువ్వు పాల మల్లారెడ్డి గురించి?
సమాధానం చెప్పాలా మరి? ఏమన్నా నడిచిందా కదా? ఏమన్నా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏమన్నా నడిచిందా మరి? ఇదంతా ఈ మల్లిగాడు ఏంటంటే దొంగ. ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ అధికారంలోకి రాగానే రెచ్చిపోతే కేటీఆర్కు కేసీఆర్కు పట్టిన గతి కంటే దరిద్రపు గతి నీకు పడుతుంది. నేను ఓపెన్గా చెప్తాను. నువ్వు పెద్ద నువ్వు పెద్ద పోడు కానీ కాదు, మొత్తం నీ చేతుల్లోనే గవర్నమెంట్ లేదు, నువ్వు చెప్పినట్టే గవర్నమెంట్ చేయదు, అది గుర్తుపెట్టుకో. నేను చెప్తున్నా కదా, నువ్వు కాదు, బీసీలకు ఈ గవర్నమెంట్లో బీసీలు చెప్పినట్టు నడవదు. నేను చెప్తున్నా, నాకు తెలుసు కదా, నువ్వు బీసీవి, నువ్వు నువ్వు చెప్పినట్టు నడవదు. ఫస్ట్ ఫస్ట్ నువ్వు బీసీ సంగతి పెట్టకు, బీసీల దరిద్రం నువ్వు, నువ్వు ఒక దరిద్రం. నువ్వు ఎమ్మెల్యే టికెట్ అన్నావు, ఎమ్మెల్యే టికెటే రాలేదు నీకు, అయిపోయింది. మల్లారెడ్డి సంగతి చెప్తున్నావు, మల్లారెడ్డి సంగతి చెప్పలేదు, అయిపోయింది. పాలు లంగాయి దొంగ పాలంటివి, ఇవాటి వరకు పాల మీద మాట్లాడబోతుంది, అయిపోయింది. ఇక నెక్స్ట్ ఏం చెప్పినావు? భువనగిరి టికెట్ అన్నావు. మరి నీకు ఎందుకు ఇవ్వలే భువనగిరి టికెట్? నీకు ఎందుకు ఇవ్వలే భువనగిరి టికెట్? అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కరీంనగర్ టికెట్ అని తమాషా, ఆ పేపర్లలో ఈ పేపర్లలో వార్తలు రాయించుకుంటే తమాషాలు చేస్తాంటివి. మంచిగా బతికేందుకు ప్రయత్నం చేయి. మేమైతే క్లియర్గా చెప్తున్నాం మళ్ళీ మళ్ళీ, ఎందుకంటే నువ్వు బీసీవి కాబట్టి మళ్ళీ మళ్ళీ క్లియర్గా చెప్తున్నావు. ఎందుకంటే ఇక అంటారు రాజకీయాలల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు అనే ఎప్పటికీ ఎందుకు మాట్లాడారంటే నేను ఈ పార్టీలో ఉండొచ్చు, రేపు ఇంకో పార్టీలో పోతా, ఇంకో దోస్తా అని చేస్తా అనే ముచ్చట కోసం వీడు ఆ యొక్క సామెతను వాడతాడు. ప్రజలారా, ఈ తీన్మార్ మల్లన్న ఛానల్కు తీన్మార్ మల్లన్నకు బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ ఎన్నికలే ప్రధాన ఎజెండాగా పెట్టుకొని బుద్ధి చెప్పాలి ఖచ్చితంగా. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మల్లన్న అనేటోడు ఫస్ట్ మంచిగానే ఉండే, మంచిగానే ఫైట్ చేసిండు. తర్వాత పోతాంటే పోతాంటే పొల్యూట్ పొల్యూట్ అయిండు. నువ్వు అరెస్ట్ అయినప్పుడు నీ భార్య పిల్లలు ఎంత ఇబ్బంది పడ్డారు, నీకెంతమంది మేము మద్దతు తెలిపినాం. ఫస్ట్ నీ గుండె మీద చేసుకొని అది ఆలోచించుకో తీన్మార్ మల్లన్న. నేను చెప్తున్నా, వీడు దొంగ మల్లిగాడే, క్లియర్ కట్. పేరు మార్చుకున్నావు నువ్వు, ఫస్ట్ నీ ఒరిజినల్ పేరు చెప్పుకో, నీ ఒరిజినల్ పేరు చెప్పుకో, చేతనైతే లేదా నీ ఒరిజినల్ పేరు చెప్పుకోవడానికి? తీన్మార్ మల్లనేది నీ ఒరిజినల్ పేరు చెప్పుకో. ఇక సిగ్గు లేకుండా నువ్వు ఒక మాట మాట్లాడినావు. నువ్వు వార్తలు చదువుకుంటా బీఆర్ఎస్లో ఉన్న ప్రతి ఎమ్మెల్యేను ప్రతి మంత్రిని తిట్టినావు. నువ్వు నువ్వేం చెప్పినావు? పన్నెండు మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలిసిండ్లు, తుక్కుగూడ సభల జాయిన్ అయ్యేటట్టున్నారని చెప్పేసి వార్త చదువుతీవి. సిగ్గు అనిపించలేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. సిగ్గు సీముని ఎత్తునున్నారా నీకు? నువ్వేంటివి టీఆర్ఎస్ ఉన్న వాళ్ళు దొంగలైనప్పుడు నీ పార్టీలకు ఎట్లా తీసుకుంటా అంటే నువ్వు ఎట్లున్నావు అక్కడ, నువ్వు ఎట్లున్నావు? నువ్వు మిగతా పార్టీల గురించి నేను మాట్లాడతలేను. నువ్వు ఫస్ట్ నీ సంగతి చెప్పు, నువ్వు ఎంత క్లారిటీగా ఉన్నావు ఒక మనిషిగా, ఒక వ్యక్తిగతంగా. ఆడ తీసుకుంటారని అది వార్త చెప్తే దాంట్లో గంగుల కమలాకర్ పేరు చదువుతుంది, తెల్లం వెంకట్రావు పేరు చదువుతుంది, కాల యాదైనా ఎవరో పేరు చదువుతుంది, అన్ని పేర్లు చాలా పేర్లు నువ్వే చదివినావు కదా.
పన్నెండు మంది పేర్లు చదివినావు నువ్వు, పన్నెండు మంది కలిసిర్రు, ఇక bjp మన బిఆర్ మన కాంగ్రెస్లో కలిసేటట్టు ఉంటారని పేరు చదువుతుంది. సిగ్గు అనిపిస్తలేదా? నువ్వే తిడితే వీళ్ళందరినీ బీఆర్ఎస్ వాళ్ళంతా లంగలు దొంగలు ఫోర్ ట్వంటీలు భూములు కబ్జా చేసిన వాళ్ళంటే మళ్ళీ వాళ్ళందరినీ నీ కాంగ్రెస్లో చేంజ్ చేసుకుంటాను, నువ్వే వార్తలు చదువుతా. ఎట్లా సిగ్గు అనిపిస్తలేదు నీకు? ఏడవైంది నీ యొక్క బీసీ నినాదం? ఏడవైంది నీ బీసీ నినాదం? ఏడవైంది? నీ చర్యలే అసలు నీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక నువ్వు అంటివి ఏ కడకడాల ఏది ఇప్పటి వరకు నువ్వు కేసీఆర్ను కానీ కేటీఆర్ను కానీ హరీష్ రావును కానీ ఆ కుర్చీ నెట్టేటోడు సంతోష్ రావును కానీ ఎవరినన్నా నువ్వు లోపల పెట్టినావా? లోపల పెట్టించినావా? నీ పైన ఉన్నోళ్ళు, నీ యొక్క పైన ఉన్న మీ రేవంత్ రెడ్డి మీ కాంగ్రెస్ వాళ్ళు ఎవరన్నా లోపల పెట్టిర్రా వీళ్ళను? మామూలు పోలీస్ అధికారులను వాళ్ళు ఎవరు ఇప్పుడు నువ్వు ఉంటే నువ్వు చెప్పినట్టు చెప్తారు, అధికారులు ఉంటే నేను అధికారులు ఉంటే నేను చెప్పినట్టు చెప్తారు. పద్ధతి ఇది కాదు కదా, వాళ్ళు కాదు కదా, చెప్పేవాళ్ళు ఉంటారు కదా పైన, వాడిని ఒత్తాలి కదా, వాడిని ఒత్తినా మీరు? ఇప్పటి వరకు ముట్టుకోలేదు నువ్వు. ఇక నీకు కరీంనగర్లో కూడా టికెట్ రాదు, నేను చెప్తాను విని ఇక మంచిగా. కరీంనగర్లో టికెట్ రాదు, ఎమ్మెల్సీ టికెట్లలో కాంపిటీషన్ ఫుల్ ఉంటుంది. ఆ కాంపిటీషన్లో నువ్వు ఎక్కడో పోతావు. మరి ఈ దేనికి ఆశించి నువ్వు సపరేట్ కూకుంటావు? ఏం చెప్తాను మరి నీకు ఏం చేస్తానని చెప్పేసి నువ్వు సపరేట్ కూకుంటావు చెప్పు. దయచేసి ప్రజలందరికీ నేను క్లియర్ చెప్తున్నా, ఈ తీన్మార్ మల్లన్న ఛానల్ను మనం బ్యాన్ చేయాలి ప్రజలందరూ. గతంలో టీవీ నైన్ బ్యాన్ చేయాలి, దాన్ని బ్యాన్ చేయాలని వీడు మాట్లాడింది కదా, ఫస్ట్ వీని వీని ఛానల్ బ్యాన్ చేయాలి. నేను క్లియర్గా చెప్తున్నా, బ్లాక్మెయిలింగ్ దందానా కాదా ఇది? నువ్వు పాల మీద గంటగనం హుషారు చేస్తావు, ఈ ఆడి వరకు నువ్వు వాటి రిపోర్ట్స్ తెప్పించుకొని చర్యలు తీసుకోకపోతే, ఎందుకంటే నువ్వు రిపోర్ట్స్ తెచ్చుకుంటే రిపోర్ట్స్ పాలకు సంబంధించి కలు కలుషితం అనేది ఉండదు పాలల్లో. అటు అటువంటి దందాలు చేయరు పాలల్లో. ఏదైనా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అయితే అప్పుడు చర్యలు తీసుకుంటారు. ఒకసారి ఒక ట్యాంకర్లో ఎలుక వచ్చిందనో బల్లి వచ్చిందనో చర్యలు తీసుకున్నారు. అది తప్పిదం ఏంటంటే పాలు పట్టుకపోయే ట్యాంకర్లల్లా, డైరీలు కాదు. కాబట్టి ప్రజలారా నేను చెప్తున్నా, బ్లాక్మెయిలింగ్ చేయడంలో ఈయన దిట్ట. నేను చెప్తున్నా కదా, బ్లాక్మెయిలింగ్ చేయడంలో ఈయన దిట్ట. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు, బీసీలు, ముఖ్యంగా బీసీలు ఈ యొక్క బీసీ ద్రోహికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. వీడి సంగతి ఏంటనేది చూపించాలి. ఇంకోటి వీని కోంకిస్గా గొట్టంగానంతో వంతో ఛానల్ పెట్టించింది, అది కూడా ఎప్పుడైనా కనబడితే దాన్ని పెద్దగా సెర్చ్ చేయాల్సిన అవసరం లేదు. వాడు వీడు అంతా గంగల కలుస్తారు, ఎప్పుడో గంగల కలుస్తారు. కానీ కలితే కూడా వానికి కూడా బుద్ధి. వాడు ఏం చేస్తాడంటే ఎవరన్నా ఎవరన్నా పెట్టిల్లనుకో, మళ్ళా నన్ను తిట్టుకుంటే ఎవరన్నా పెడితే దాన్ని తీసేస్తాడు వాడు, వాడిని తిట్టుకుంటే పెడితే తీసేస్తాడు వాడు. కాబట్టి ప్రజలందరూ కూడా వీడికి బుద్ధి చెప్పాలి. ఈ తీన్మార్ మల్లన్నకు వాని కోంకిస్క గొట్టంగాలందరికీ కూడా బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై హింద్, జై భారత్.